అసలు నువ్వు మాత్రం చేస్తుంది తప్పక్క, ఎందుకంటే నీ పేరే ఈ ఇంట్లో వినపడకూడదని అంటున్నారు. నేను అరుణ్ బాబు చేతికి పువ్వు వేశానేమో అనుకుని నా చేయిని కాల్చింది అమ్మగారు. అలాంటిది నువ్వు ఈ ఇంటి కోడలిగా నువ్వు ఎలా అవుతావు? నువ్వు కాలేవు, తప్పు చేస్తున్నావక్క. నాకు సార్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను ముందడుగేశాను. చస్తే ఈ ఇంట్లోనే చస్తాను, కానీ నేను మాత్రం అరుణ్ సార్ భార్యనవ్వాలి, అయి తీరాలి. నీకు చావు మీద నీకు మక్కువ లేదేమో, కానీ అక్క నువ్వు బ్రతకాలన్నది నాకుందక్క. ప్లీజ్ అక్క అర్థం చేసుకో. నేనెందుకు చెప్తున్నానో వినక్క. నువ్వెన్ని చెప్పినా సరే నేను వినను, ఎందుకంటే నాకు అరుణ్ సార్ ముఖ్యం. సార్తో నేను పెళ్ళాడటం అంతకంటే ముఖ్యం అని ఈ విధంగా చెప్పగానే కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఎంత చెప్పినా నువ్వు వినవా, మారవా అని కోపంగా చామంతి అంటూ ఉంటే ఇక అప్పుడే చామంతి చామ్ డోర్తి డోర్తి అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఏమైందిరా, ఏం జరిగింది? కొంప తీసి రోజా ఉన్న విషయం చామంతికి తెలిసిందా? అవునన్నయ్య తెలిసిపోయింది. ఓపెన్ the door అని అరుణ్ అనగానే వెంటనే ఇక డోర్ ఓపెన్ అవుతుంది. అప్పుడు వెంటనే లోపలికి రాగానే ఏంటి సార్, ఏం జరుగుతుంది బాబుగారు అనే విధంగా చామంతి అంటూ ఉంటే ఏం జరుగుతుంది, నేనే ఈ ఇంటికి తీసుకుని వచ్చాను, కానీ మీరు తప్పు చేస్తున్నారు. తప్పదు, ఎందుకంటే నాకు రోజా ముఖ్యం, నేను రోజాను ప్రేమిస్తున్నాను. అవును సార్ లేకపోతే నేను చచ్చిపోతాను, ఈ ప్రాణం లేకపోయినా పర్లేదు. చూసావా, రోజా నేను లేకపోతే చచ్చిపోతానని అంటుంది. అంటే తను నన్ను ఎంతగా ప్రేమిస్తుందో అర్థం చేసుకో. మరి అమ్మగారు మీకోసం ఘనంగా పెళ్లి చేయాలని చూస్తున్నారు, మీరు ఇలా చేస్తున్నారని జగదీష్ గారికి తెలిస్తే అప్పుడు ఏం జరుగుతుంది? ఎవరితో నాకు సంబంధం లేదు, నాకు రోజా ముఖ్యం. నేను పెళ్ళంటూ చేసుకుంటే రోజానే చేసుకుంటాను, ఇక మారదు. అయినా చామంతి, నాకు తప్పొప్పుల గురించి బాగా తెలుసు, నేను చూసుకోగలను, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని అనగానే సరే సార్, కానీ ఒక్క క్షణం ఆలోచించండి, మీరు చేస్తుంది చాలా తప్పు. అమ్మగారికి తెలిస్తే ఇక ఏం జరుగుతుందో కూడా మీకు తెలుసు కదా, ఒక్క క్షణం ఆలోచిస్తే మంచిదని నేను అనుకుంటున్నాను, నాకు అన్నీ తెలుసు అని విధంగా అనగానే వెంటనే చామంతి అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే రే నువ్వు చామ్ని కన్విన్స్ చేయి, ఈ విషయం ఎవరికి చెప్పకుండా నువ్వే చేయాలి అని విధంగా అనగానే సరే అన్నయ్య అని అంటూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తాడు. చామ్ ఆగు చామ్, నేను చెప్పేది విను, కానీ బాబుగారు అలా మాట్లాడే మాటలు మాత్రం చాలా తప్పు. ఈ ఇంటికి రోజా అమ్మగారు కోడలిగా రావటం అంతకంటే పెద్ద తప్పు. కానీ ఏం చేయను చామంతి, అన్నయ్య ఆర్డర్, అన్నయ్య ప్రేమిస్తున్నాడు, నా హెల్ప్ తీసుకున్నాడు. అలాగే రోజాని ఇక్కడ ఉంచిన విషయం ఎవరికి తెలియకూడదని మాట తీసుకున్నాడు. అందుకే ఇక తప్పక నీకు చెప్పలేదు, నన్ను క్షమించు. కానీ ఈ విషయం ఎవరికి చెప్పకు. అంతలా ప్రేమించడం ఎందుకు చెప్పండి? అయ్యో, నా మనసులో ఉంది ఒకటి, మీరు చెప్పేది ఒకటి అని మనసులో చామంతి అనుకుంటూ ఉంటుంది. అసలు మీరు ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నారు? ఏముంది, ఇద్దరికి ఎలాగైనా మనమే పెళ్లి చేయాలి. సరే, మీ అందరికీ ఓకే అయినప్పుడు ఇక నేనెందుకు అభ్యంతరం చెప్తాను? నేను కూడా సరే అంటాను. చాలా మంచిది Chamanthi, thank you, thank you so much అనే విధంగా ప్రేమ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం జగదీష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అన్నయ్య వెనకాలే తమ్ముడు వెళ్ళడం ఏంటి? ఎప్పుడు లేనిది ఇద్దరి మధ్య ఏదో వ్యవహారం జరుగుతుందని అనిపిస్తుంది. ఎందుకలా అంటున్నారండి? ఏమో తెలీదు, ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజా చాలా తెలివిగలరాలు. మా అక్కతోనే రమాదేవి కోడలు అని అనిపించుకుందంటే అది ఎంత గ్రేట్ అయ్యి ఉంటుంది. విమానంలో పనిచేసుకునే అది రమాదేవి కోడలని మా అక్క చేత అనిపించింది అంటే అది ఈ ఇంటి నుండి మా అక్క గెంటేసినా అది ఊరికే మాత్రం ఉండదని నాకు అనిపిస్తుంది. మరో దారిలో రావడానికి ప్రయత్నం చేస్తుంది. మరి ఇప్పుడు ఎలా అండి? తను ఎక్కడ ఉందో మనం తెలుసుకోవాలి. పొగ పెడితే బయటికి వస్తుంది, మనమే పొగ పెట్టాలి అని విధంగా చెప్తూ ఉంటాడు జగదీష్. ఏరా నువ్వు ఇక్కడున్నావా? ఏంటన్నయ్య నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇంకొద్దిసేపట్లో సంగీత్ మొదలు కాబోతుంది. అవునా అన్నయ్య? రోజా ఎలాగైనా ఆ సంగీత్లో డ్యాన్స్ వేయాలి. ఏంటన్నయ్య అందరూ ఉంటారు చుట్టూ, అది ఇంపాసిబుల్. అందరూ చూడగా ఎలా డ్యాన్స్ చేస్తుంది రోజా? నువ్వే చెప్పు. నాకేం చేస్తావో నాకు తెలీదు. అందరినీ హైడ్ చేస్తావో కానీ నాకు మాత్రం రోజా స్టేజ్ మీద డ్యాన్స్ వేయాలి. గుళ్ళో సాధారణంగా రోజాని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. ట్రై టు అండర్స్టాండ్ రా. సరే అన్నయ్య, ఇక ఏం చేయాలి? ఎందుకంటే నువ్వే ఎలాగైనా చేస్తావన్న నాకు నమ్మకం ఉందిరా. నా మీద అంత నమ్మకం పెట్టుకున్నప్పుడు మొదలెడితే పోలే అని విధంగా అనగానే వెంటనే అలానే చూస్తూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం దీక్ష డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అంతలో కాలు జారి క్రింద పడగానే చామంతి నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి నవ్వుతున్నావు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ వెంటనే పాటలు పెట్టుకుని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ కూడా క్రింద ఎదురు చూస్తూ ఉంటారు. అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. అందరూ వచ్చి హాల్లో కూర్చొని అలా ఎదురు చూస్తూ ఉండగా ఎప్పుడెప్పుడు రోజా క్రిందకి దిగుతుందా అని అరుణ్ చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం స్టెప్పులు వేస్తూ ఉన్న దీక్ష దగ్గరికి రోజా వస్తుంది. అక్కడే ఉన్న డ్రెస్ని చూస్తుంది. నువ్వు ఇక్కడే డ్యాన్స్ వేసుకుంటూ ఉండు, నేను కిందికి వెళ్ళి స్టెప్పులు వేసి వచ్చేస్తాను అని అంటూ బాయ్ బాయ్ అని అంటూ వెంటనే డ్రెస్ తీసుకొని ఇక గడి పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మో టైం అవుతుంది కదా, అందరూ వచ్చుంటారు ఈ పాటికే, నేను వెళ్ళాలి అని అంటూ డోర్ ఓపెన్ చేయబోతూ ఉండగా డోర్ ఓపెన్ కాదు, రోజా ఆల్రెడీ ఇక డ్రెస్ని తీసుకొని వస్తుంది. ఇక వెంటనే డ్రెస్ చెక్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక చిట్టి ఇలా అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటారు. శ్రీ శ్రీ ఘట్టమనేని రమాదేవి గారి ఇంట్లో ఈరోజు సంగీత్ ఫంక్షన్ జరగబోతుంది. ఎక్కడా లేని కానీ విని ఎరుగని విధంగా ఇక్కడ జరుగుతుంది, మీరందరూ కూడా తిలకించాలి అని చిట్టి అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటారు. కానీ పెళ్లి కొడుకో పెళ్లి కూతురు రావటానికి కాస్త సమయం పడుతుంది. ఇంతలో మన రమాదేవి గారు, హర్ష గారు డ్యాన్స్ వేయాల్సిందిగా కోరుచున్నాను. ఏంటి మన అమ్మాయి ఇంకా రావట్లేదేంటి? పైన డ్యాన్స్ నేర్చుకుంటుందండి, అదేదో ఇక్కడేస్తే సరిపోతుంది కదే, మన పరువు పోతుంది. ఏం కాదండి వస్తుందిలేండి, మీరు కంగారు పడకండి అనే విధంగా అంటూ ఉంటుంది. ఏంటి డ్యాన్సా అని రమాదేవి అంటూ ఉంటే, అవును మేడం మీరిప్పుడు డ్యాన్స్ వేయాలి అని చిట్టి అనౌన్స్మెంట్ చేయగానే ఇక రమాదేవి అలానే హర్ష వైపు సిగ్గుపడిపోతూ చూస్తూ ఉంటుంది.